ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. ఈ కర్కాటక లగ్నానికి షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభములో సంచరించడం వల్ల లాభాభివృద్ధి జరుగుతుంది. ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు చేకూరే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో అనర్గళంగా ప్రసంగించి 10 మందిని మెప్పించి ఒప్పించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే విద్యార్థులకి విద్యాకారకుడు కూడా గురువు అయ్యి విద్యాస్థానాన్ని చూడడం వల్ల విద్యాపరమైన అభివృద్ధి మరియు బాగా చదవగలుగుతారు. చదివిన కూడా ఎగ్జామ్స్లో వచ్చి వాటిని కూడా బాగా ప్రజెంట్ చేసి బాగా మార్కులు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు 7వ స్థానాన్ని, వివాహ స్థానాన్ని కూడా చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ పరంగా 100కు 100% ఈ 20వ తారీఖు లోపల ప్రయత్నిస్తే కనుక తొందరగా వివాహం కుదిరిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్తగా పెళ్లి చూపులకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ సమయం బాగా అనుకూలంగా ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు జీవిత భాగస్వామిగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అంటే ఈ పరంగా ఇంతకంటే మంచి సమయం మళ్ళా వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే చాలా బెనిఫిట్ అనేది జరుగుతుంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన అంగారకుడు లగ్నంలోనే ఉన్నప్పటికీ నీచపడినప్పటికీ కొద్దిగా యోగించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే self confidence, immunity levels, stamina ఇలాంటివన్నీ కూడా పెంపొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే ఏదైతే అనుకున్నారో అది చేయగలిగే పరిస్థితులు ఏర్పడతాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే మీరు ఏమైనా ప్లేస్లు ఏమైనా కొనాలనుకున్నా ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక మీకు అనుకూలమైనటువంటి భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది. మీకు కావాల్సిన వాస్తున్న భూములు మాత్రమే మీకు దక్కే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ 7, 8ను కూడా గురువు చూడడం వల్ల భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మరియు లీగల్గా కొన్ని చిక్కులు ఉన్నప్పటికీ కూడా తాత్కాలికంగా అవి అధిగమించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. సంఘాల్లో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి కూడా పెంపొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే ఈ లాభాలన్నీ కూడా మీకు పరిపూర్ణంగా చేకూరుతాయి. అలాగే లీగల్ విషయాల్లో లీగల్ స్థానంలో శని ఉండడం వల్ల కొద్దిగా వ్యతిరేకత కనబడుతోంది. అలాగే కుటుంబ పరంగా కూడా కొద్దిగా చిన్న చికాకులు, మెంటల్ టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి, కొద్దిగా మంచి చేసి కూడా అవమానపడడం ఇట్లాంటి పరిణామాల ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే వృత్తిపరమైన టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి కూడా కొద్దిగా అధికంగా కనబడుతున్నాయి. అలాగే శని యొక్క పాప దృష్టి కూడా స్వల్పంగా విద్యాస్థానం మీద ఉండడం వల్ల శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా వ్యతిరేకత కనబడుతుంది. కాబట్టి ఆ పరంగా కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి బుధుడు కూడా ఈ 5వ తారీఖు నుంచి 6వ ఇంట్లోకి రావడం వల్ల శత్రురోగ రుణాది పీడలు, అనవసరమైన ఖర్చులు ఇట్లాంటివి కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు పబ్లిసిటీలు కూడా తగ్గించుకోవడం మంచిది. 5వ తారీఖు నుంచి కొద్దిగా ఏవైతే మనం పబ్లిసిటీ చేసుకున్నామో దానివల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదైనా పని అవుతుందంటే దానికి సంబంధించిన పబ్లిసిటీ చేసుకోవచ్చండి. గొప్పల కోసం పబ్లిసిటీ చేసుకుంటే కనుక దానివల్ల మాత్రం 100కి 100% సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే డబ్బుపరమైన ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. స్వల్పంగా వీసా, పాస్పోర్ట్ల కోసం ట్రై చేయవలసిన వాళ్ళకి స్వల్పమైన జాప్యం కలిగే అవకాశాలు కనబడుతున్నాయి గోచార రీత్యా. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క స్వల్పమైన భూ సంబంధమైన చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు మాత్రం కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న స్వల్పమైన విభేదాలు, మనస్పర్ధలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈ లగ్నానికి భాగ్యంలో రాహువు, అలాగే మూడో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉంటే కనుక బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. మరియు ఈ పితృదేవతల యొక్క ఆశీర్వాదాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. తండ్రి వంశీకుల నుంచి సంబంధించినటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అవి కొద్దిగా సెటిల్ అయ్యే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే మీకు ఈ పరమైన అనుకూలత పరిపూర్ణంగా కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, దైవికమైన బలం శక్తి పెంపొందడము, సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించి 10 మందిని మెప్పించి ఒప్పించగలగడం ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి.
కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా మీరు పొందగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కేతువైపోయి రాహు మిగిలితే కనుక ధనపరమైన ఖర్చులు ఎక్కువ కావడం, అనుకోని విధంగా కొద్దిగా దురదృష్టం వెంటాడి కొన్ని అవకాశాలు కోల్పోవడం, అలాగే మాట వల్ల సమస్యలు, మీరు ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి వాళ్ళు మీ గురించి వ్యతిరేకంగా చెప్పడం వల్ల కొన్ని అవకాశాలు మీరు కోల్పోవాల్సి రావడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు కొద్దిగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన తగు జాగ్రత్తలు తీసుకోవడం, సాధ్యమైనంత వరకు ఈ పరంగా మౌనం పాటించడం, ఇట్లాంటి వాటి వల్ల మీరు ఈ సమస్యల నుంచి చాలా వరకు బయటపడగలిగే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే మీరు ఈ విశేషంగా ఈ సమస్యల నుంచి బయటపడాలనుకుంటే కనుక ఆంజనేయ స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామికి సింధూర విలేపనం చేయించడం, అలాగే ఆంజనేయ స్వామి దగ్గర మామూలు ఆంజనేయ స్వామి దేవాలయంలో నూనె కానీ ఏదైనా రోజు దీపారాధన చేయడానికి మీరు సమర్పించినట్లయితే కనుక ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడం, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచి చేకూరుతుంది. దానివల్ల కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరంగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము 5వ ఇంట్లో 11వ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి 10 మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కనుక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక 21 సార్లు కానీ 54 సార్లు కానీ ఇలా జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనపడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే 3, 9 టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం, ఇట్లాంటివన్నీ కూడా వీరికి మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.